గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును,
నిజంగా దేవుని వాక్యం వినాలని ఆశగా వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా చూడండి ఆ మాటలు.
బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకుని ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చిందంటే ఇంకా వివాహం జరగలేదు. మరేం జరిగింది? ప్రధానము జరిగింది. ప్రధానం అంటే తెలుసా అండి, మన వాళ్ళు నిశ్చితార్థం అంటారు కదా, నిశ్చితార్థం జరిగింది. మనందరం ఆయన సొత్తు, ఆయన మన సొత్తు. నిశ్చితార్థం అయిపోయింది. ఎప్పుడైపోయింది? బాప్తిస్మం పొందినప్పుడు జరిగింది అది. దేవునికి స్తోత్రం. మనం ఎవరి గ్రంథంలో రాయబడ్డాం? గొర్రెపిల్ల జీవ గ్రంథంలో రాయబడ్డాం. ఎందుకోసం రాయబడ్డాం? నిత్య జీవం కోసం రాయబడ్డాం. ఎంతమంది రక్షింపబడ్డారో వాళ్ళందరి పేర్లు ఇక్కడ నీకు ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా ప్రాబ్లం లేదు, కానీ అక్కడ జీవ గ్రంథంలో నీ పేరుంది. ఇక్కడ నీకు పౌరత్వం ఉందో లేదో తెలియదు, కానీ అక్కడ నీ పౌరత్వం పక్కాగా ఉంది. బాగా విను. ఇప్పుడు పెళ్ళి అయిందా కాలేదా? సరిగా ఆలోచించి చెప్పండి నాకు సమాధానం. ప్రధానమైంది, పెళ్ళి కాల. పెళ్ళి ఎప్పుడైద్ది? రేపు రెండవ రాకడలో ఆయన వస్తాడు. భూమి మీద నుండి సంఘం అంటే మనం ఎత్తబడతాం. కొత్త పెళ్లి కూతురు కోయిలమ్మ, మంగళమే యేసునకు పాడరమ్మా. కొత్త పెళ్లి కూతురు కోయిలమ్మ, మంగళమే యేసునకు పాడరమ్మా. కొత్త ఆకాశము పెళ్లి పందిరమ్మా, కొత్త భూమే పెళ్లి పీఠమ్మా. కొత్త పెళ్లి కూతురు కోయిలమ్మ. Praise the lord. అయ్యా అంత నీరసంగా చెబుతున్నారు ఏంటండి? సగం మీకంటే నాకు ఎక్కువ ఉంది, ఇంకా బాగా దగ్గరగా ఉంది నాకు. పెళ్ళి అయిందా కాబోతుందా? పెద్దగా ఇప్పుడు అయింది ఏంది మరి? ప్రధానమైంది. రైట్, అంతవరకు గుర్తుపెట్టు. ప్రధానానికి ముందే ప్రాణం పెట్టి నిరూపించుకున్నాడు ఆయన. అంటే పెళ్లి కుమారుడు ప్రమాణం అయిపోయింది. ఇప్పుడు పెళ్లి కుమార్తె కూడా ప్రమాణం చేయాలి. ఏమని ప్రమాణం చేయాలి? నీవు నన్ను నీ ప్రాణం పెట్టి ఎంతగా ప్రేమించావో నా ప్రియుడా, నా ప్రభువా, నేను కూడా నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇదిగో నీ కోసం నేను సహా ప్రాణం పెడుతున్నాను.
అర్థమైందా? ఇప్పుడు సంఘం కూడా ఏమని సాక్ష్యం ఇస్తుందో తెలుసా? నా ప్రియుడా, నా కోసం నువ్వు ప్రాణం పెట్టి నీ రక్తముతో సాక్ష్యం ఇచ్చావు, ఇదిగో నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నానని. నా ప్రియుడా, ఇదిగో నేను సహా నా ప్రాణాన్ని పణంగా పెట్టి నీ కోసం హతసాక్షినై నేను కూడా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని రుజువు చేసుకుంటున్నాను తండ్రి అని చూపిస్తుంది అక్కడ. అర్థమైందా? అప్పుడు సంఘం మొత్తం హతసాక్షులు కావాలి కదా అని మీరు అంటారేమో. సంఘం మొత్తం హతసాక్షులు అయ్యే నిమిత్తం లేదు. సంఘములో కొంతమంది హతసాక్షి మరణం పొందినా అది సంఘమంతటికి ఆపాదించబడుతుంది అని మీకు అర్థం కావడానికే గొంతు పాటితే చేతికి కంకణం, భుజాలకి శాలవ, మెడకి దండొచ్చిందని ఎగ్జాంపుల్ చెప్పా. అంటే సార్వత్రిక సంఘములో కొంతమంది హతసాక్షి మరణానికి నిర్ణయించబడ్డారు. వాళ్ళ పేర్లు కూడా గ్రంథంలో రాయబడ్డాయి. సార్వత్రిక సంఘములో కొంతమంది ప్రభు కోసం ప్రాణం పెట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అలాంటి హతసాక్షి మరణాలు మొదటి శతాబ్దం నుంచి ఇప్పటిదాకా కొనసాగుతానే ఉన్నాయి. మొన్న జరిగినటువంటి ఉదంతం విషయంలో కూడా దైవజనుడు అలాగున క్రీస్తు కొరకు హతసాక్షిగానే కన్ను మూశాడు. అర్థమైందా? ఆ మరణానికి దేవుడు అనుమతించాడు. కొంతమంది భక్తులను దేవుడు, ఇప్పుడు పౌలు శిరచ్ఛేదం చేయబడ్డాడు, పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. అలాగా తిమోతి ఒక రకంగా, మార్కు ఒక రకంగా, లూకా ఒక రకంగా, దిదుమా అనబడిన తోమా ఇండియాకి మొట్టమొదట సువార్త తీసుకొచ్చాడు ఇంచుమించు 1900 సంవత్సరాల క్రితం. భారతదేశానికి యేసు ప్రభు 12 శిష్యుల్లో ఒకడైన దిదుమా అనబడిన తోమా సువార్త తీసుకొని వచ్చాడు కేరళ ప్రాంతానికి. కేరళలో ఆయన 7 సంఘాలు కట్టాడు. అక్కడి నుంచి బయలుదేరి తమిళనాడు వచ్చాడు. చెన్నైలో ఒక ప్రాంతంలో ఆయన సువార్త చేసి ఒక గుహలో ప్రార్థనలో గడిపేవాడు. ఆ గుహలో ఆయన ప్రార్థనలో ఉన్నప్పుడు కొంతమంది మత ఉన్మాదంతో నిండినటువంటి వ్యక్తులు వెనక నుండి ఆయన్ని బల్లెంతో పొడిచి హతసాక్షిని చేశారు. దిదుమానబడిన తోమా హతసాక్షి మరణం పొందాడు. యూదా ఇస్కరియోతు ఒక్కడిని తప్పిస్తే మిగిలినటువంటి అపోస్తలులు 12 అపోస్తలులు. యూదాస్థానం ఎవరికి వచ్చిందో తెలుసా మీకు? బైబిల్ చదివితే తెలిసిద్ది, లేకపోతే ఏం తెలిసిద్ది? సీరియళ్ళ పేర్లని సినిమా పేర్లు తెలుస్తాయి. యూదాస్థానం ఎవరికి వచ్చిందంటే మత్తీయ అని ఆయనకు వచ్చింది. 12 అపోస్తలుల్లో మత్తీయ ఒకడు. ఒక్క యోహాను మినహాయించి మిగిలిన 11 మంది అపోస్తలులు హతసాక్షులుగానే కన్నుమూశారు. అలాగున్న సంఘంలో కొంతమంది తమ ప్రాణాన్ని క్రీస్తు కొరకు అలా పానార్పణంగా పోయటానికి దేవుడు అనుమతించాడు, ఆమోదించాడు. కొంతమందికి హతసాక్షి మరణాన్ని పొందడానికి దేవుడు సెలవిచ్చాడు. ఆయనే సెలవిచ్చినప్పుడు ఆయన ఎలా అడ్డగిస్తాడు?
సంఘం తన్ను తాను నిరూపించుకుంటున్నప్పుడు దేవుడు అడ్డగించడు. ఓకే, నా ప్రేమను నేను నా రక్తంతో నిరూపించా, నీ ప్రేమను కూడా నీ రక్తంతో నువ్వు నిరూపించాల్సి ఉంది. అందుకే కొంతమంది నిన్ను తిట్టేటట్టు అనుమతిస్తాడు, కొట్టేటట్టు అనుమతిస్తాడు. కొంతమంది నా దగ్గరకు వచ్చి చెబుతారు, చర్చికి పోతున్నానని ఏం కొట్టినా కొడుతున్నాడు నా భర్త అని. కొట్టడం కదా, అవసరమైతే చంపినా సరే క్రీస్తు కోసం కన్ను మూస్తాను, కానీ క్రీస్తును మాత్రం వదలను అనేదే నిజ విశ్వాసం.